నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చర్యలను వేగవంతం చేస్తుందని, ఈ నేపథ్యంలో పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తూ ఇచ్చిన జీవోలను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ పీడీఎస్యు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు ఎల్ రాజశేఖర్ అధ్యక్షత వహించారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రైవేటీకరణ చర్యలు వేగవంతం చేస్తుందని, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అటువంటి చర్యలను వెనక్కి తీసుకోవాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎల్ రాజశేఖర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపులో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థులతో కలిసి ఆందోళన నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి నూతనంగా పదిహేడు మెడికల్ కళాశాలలను కేటాయించిందని, గత ప్రభుత్వం హయాంలో ఐదు పూర్తి చేసి తరగతులు జరుగుతుండగా నేడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మిగిలిన కళాశాలలను పూర్తి చేసి తరగతులు నిర్వహించాల్సి ఉండగా ఆ కళాశాలలో మేము నిర్వహించలేమని, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా పీపీపీ నిర్వహించాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకోవటం దారుణమన్నారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఇచ్చిన జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది, ఐదు వందల తొంభైను వెంటనే రద్దు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు సిహెచ్ శిశింద్రిబాబు, నాయకులు వి కోటి, సిహెచ్ శాంసన్, చంద్రశేఖర్, సచిన్, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ మైనార్టీ విద్యార్థులు ఇవాళ తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే గత ప్రభుత్వం ఐదు మెడికల్ కళాశాలని పూర్తి చేసింది. మరి ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలిన కళాశాలని పూర్తి చేసి పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగిస్తా అని చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి మరి ఏమైపోయారని చెప్పి మేము ఇలా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ మీరు ఆ రోజు యువగళ పాదయాత్రలో ఇవాళ ఆ రోజు మీరు వైసీపీ ప్రభుత్వం మీద అనేక విమర్శలు చేసి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పదిహేడు మెడికల్ కళాశాలని ప్రభుత్వాలని మీరు నిర్వహిస్తామని చెప్పారు. చెప్పిన మాటలు ఇవాళ ఏమయ్యాయని మేము సూటిగా ప్రశ్నిస్తాను. కనుక ఇవాళ మీరు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు తీసుకొచ్చిన జీవో నంబర్ నూట ఏడు, నూట ఎనిమిది, ఐదు తొంభైలను రద్దు చేయాలి. అట్లనే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా వైద్య విద్యా వ్యాపారం విచ్చలవిడిగా సాగుతూ ఉంది. మరి దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఇవాళ మీ మీద ఉంది. ఇక ఇవాళ మనం చూస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ కళాశాలలో ఇవాళ లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి మరి వసూలు చేస్తున్నా కూడా మీరు కాలయాపన చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ మనం ప్రస్తుతానికి ఒంగోలు నగరంలో ఉన్న ప్రభుత్వ రిమ్స్ కాలేజీలు ఇవాళ మనం చూస్తూ ఉంటే ఇవాళ సీట్లు లేవు, ఇవాళ చదువుకునే విద్యార్థులకి వస్తువులు లేవు, సరిగ్గా ప్రొఫెసర్స్ లేక ఇవాళ విద్యార్థులు అష్ట కష్టాలు పడుతూ ఉంటే ఇవి మీరు కనిపించకుండా మీరు వాటిని పరిష్కారం చేయాల్సింది పోయి ఇవాళ మీరు పదిహేడు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తా అంటే మేము ఊరుకునేది లేదు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం వెనక్కి తీసుకుని మొత్తం మెడికల్ కళాశాలని ప్రభుత్వమే నిర్వహించి ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలి కొనసాగాలి లేదంటే సీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.